విశాఖపట్నం ఉలిక్కిపడింది. విశాఖ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న రైల్లో మంటలు ఎగిసిపడి కలకలం రేగింది. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన ఎక్స్ప్రెస్ రైల్లో అగ్నికీలలు ఎగిసిపడడంతో స్టేషన్ మొత్తం దట్టంగా పొగ ఆవహించింది. B six, B seven, M వన్తో పాటు మరో భోగి పూర్తిగా దగ్ధమయ్యాయి. అప్పటికే ప్రయాణికులు దిగిపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రయాణికులకు ఏం కాలేదు, ప్రాణ నష్టం కూడా తప్పింది. చాలాసేపు అగ్నిమాపక సిబ్బంది ప్రయత్నించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఏసీ భోగిలో మంటలు రావడం వెనుక కారణాలను అన్వేషిస్తున్నారు అధికారులు. కోర్బా నుంచి వచ్చిన ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం తర్వాత తిరుమల ఎక్స్ప్రెస్ గా వెళ్లనుంది. ఇందుకోసం నాలుగవ ప్లాట్ఫామ్పై రైలు ఆగిన సమయంలో మంటలు వచ్చాయి. ఆ సమయంలో విశాఖ రైల్వే స్టేషన్లోని ఎనిమిది ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మంటలను గమనించి వెంటనే ప్రయాణికులు బయటకు పరుగులు తీశారు. రైల్వే సిబ్బంది, ఆర్పీఎఫ్ పోలీసులు సమయస్ఫూర్తితో వ్యవహరించి ఇతర ప్రయాణికులను కూడా స్టేషన్ నుంచి బయటకు పంపేశారు. విశాఖ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తున్న తాజా సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఈరోజు ఉదయం జరిగినటువంటి ఆ train accident, fire accident ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఫైర్ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ సిబ్బంది సిబ్బంది కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. దాదాపు రెండు గంటల పాటు ఫైర్ సిబ్బంది అయితే కష్టపడి ఈ ప్రమాదాన్ని అయితే నివారించడం జరిగింది. ఎక్కువగా ఫైర్ సిబ్బంది కష్టం అయితే ఇందులో కనిపిస్తుంది. దట్టమైన పొగల మధ్యలో ఏదైతే బోగీలు తగలబడుతున్నాయో వాటిని అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఏం జరిగింది, వీళ్ళకి అగ్నిమాపక సిబ్బంది ఎలా దాన్ని రిసీవ్ చేసుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అగ్నిమాపక సిబ్బంది ఉన్నారు, వాళ్ళని అడిగి అసలు ఈ రెస్క్యూ టీము ఏం చేసింది, ఎలా చర్యలు చేపట్టిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, అసలు ఈరోజు ఈరోజు ఒకసారి ఈరోజు ఒకసారి అసలు ఏం జరిగింది, ఉదయం మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది?
పది గంటల మూడు నిమిషాలు కాల్ వచ్చిందండి. మేము కాల్ రాగానే హోటల్ మేము బయలుదేరి వచ్చాం. టెన్ మినిట్స్లో వచ్చాం. వచ్చేసరికి బోగిలు ఫైర్ అవుతున్నాయి అనమాట. లోపలికి వచ్చేసరికి ఇక్కడ ఉన్న పైపులతో పైప్ రైడింగ్ చేసాము. అలాగే ఈ లోపు మా హోజులు కూడా తీసుకుని వచ్చారు. ఒక ఫైవ్ మినిట్స్ అటాచ్ చేసుకుని మొత్తం మ్యాక్సిమం ఒక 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 భోగి అయితే ఫుల్ కాలిపోయింది. మిగతా మాత్రం మేము సేవ్ చేయగలిగాం. ఎం వన్ మాత్రం పూర్తిగా సేవ్ చేయగలిగాం. మంటలు పోవడం వల్ల ప్రాబ్లం అయింది అంతే.
అంటే అంటే దీనికి ప్రమాదానికి ప్రాథమికంగా కారణం ఏ విధంగా, ప్రమాదానికి ప్రాథమికంగా ఎలాంటి కారణాలు ఉండొచ్చు అనుకో
హ్యాపీగా ఉంది రైలు. ఏంటి సార్? ఏం తెలియలేదు సార్ అది అసలు. ఎందుకంటే ఆఫ్ చేసి ఉంది, ఆఫ్ చేసిన టెక్నికల్ మనకు తెలియలేదు. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఆఫ్ చేసింది. సిక్స్ థర్టీకే ట్రైన్ వచ్చింది. ట్రైన్ రావడం వల్ల మనకి మన క్లారిటీకి మనకు తెలియలేదు అనమాట. మేము వచ్చేసరికి ఫైర్ అవుతుంది కాబట్టి మాకు అంచనా తెలియలేదు.
అంటే ఏ స్థాయి, ఎంతమంది దీనికి కష్టపడ్డారు, ఎన్ని వాహనాలు వచ్చాయి, ఏంటి పరిస్థితి,
మేము ఒక థర్టీ మెంబర్స్ వచ్చామండి. ఓ త్రీ వెహికల్స్ వచ్చాయి. మా ఆఫీసర్లు అందరూ కలిపి ఓ థర్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చాం మేము. అలాగే ఇక్కడ రైల్వే సిబ్బంది కూడా సపోర్ట్ చేశారు, పోలీస్ వారు కూడా సపోర్ట్ చేశారు, ఇక్కడ స్టాఫ్ సపోర్ట్ చేశారు మాగా మాకు.
ఎంతసేపు పట్టింది ఎంతసేపు పట్టింది
ఒక హాఫ్ అన్ అవర్లో మ్యాక్సిమం కంప్లీట్ చేస్తే మిగతా స్మోక్ పోగొట్టడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టింది. Okay sir, thank you.
ఇప్పుడు ఏం ఎలాంటి ప్రమాదం అయితే
లేదు లేదండి, ప్రమాదం లేదు. Thank you.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ ఉంది, నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఈరోజు ఉదయం ఆరున్నరకే వచ్చినట్టు కోర్బా ఎక్స్ప్రెస్ అయితే ప్రమాదానికి జరిగింది. ఏసీ బోగీల్లో వచ్చినటువంటి పొగల్ని అదుపు చే గమనించినటువంటి సిబ్బంది అగ్నిమాపక సిబ్బందికి అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. దాంతో హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది కూడా ఇక్కడికి చేరుకొని వాటిని అదుపు చేసే ప్రయత్నం చేశారు. చాలా కష్టపడి అయితే అదుపు చేసినట్టు తెలుస్తుంది. చూసుకోవచ్చు, ఇక్కడ మనం ఏదైతే ప్రమాదానికి గురైనటువంటి ప్లాట్ఫామ్ ఉందో ఈ ప్రమాదానికి గురైన ప్లాట్ఫామ్ మీద ప్రస్తుతం ఉన్నాం. ఇదే ప్లాట్ఫామ్ మీద అయితే ఈరోజు ఉదయం అయితే అగ్ని ప్రమాదం జరిగింది. కోర్బా నుంచి వచ్చినటువంటి ఎక్స్ప్రెస్ అయితే మొత్తం ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇక్కడ ప్రయాణికులందరినీ దించుకున్న తర్వాత మధ్యాహ్నం నాలుగు గంటలకు తిరిగి తిరుమల బయలుదేరవలసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దాన్ని మెయింటైన్ చేయడానికైతే సిబ్బంది సమాయత్తం అవుతున్న సమయంలోనే ఈ పొగలైతే రావడం సిబ్బంది గమనించారు. దీంతో వెంటనే పోలీసు, అదేవిధంగా రైల్వే అధికారులతో పాటు ఏదైతే అగ్నిమాపక సిబ్బంది ఉన్నారో వాళ్ళకి కూడా సమాచారం ఇవ్వడంతో వీళ్ళందరూ కూడా హుటాహుటిన ఈ ప్రాంతానికి చేరుకొని అతిపెద్ద ప్రమాదాన్ని అయితే నివారించడం జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు. మరోవైపు పోలీస్ కమిషనరు, రైల్వే అధికారులు కూడా ఇప్పటికే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పి ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈరోజు విశాఖపట్నంలో ఈ ప్రమాదం అయితే ఉత్తరాంధ్ర జిల్లా వ్యాప్తంగా ఆందోళన కలిగించింది. ఎందుకంటే నిత్యం కూడా అంతా కూడా రద్దీగా ఉంటుంది. ఈ ప్రధాన రైల్వే స్టేషన్ విశాఖపట్నం కావడంతో లక్షల్లో ఇక్కడైతే ప్రయాణికులు ఉంటారు. రోజు కూడా రైలు ఎక్కి దిగే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం జరిగినటువంటి ప్రమాదాన్ని కూడా తక్కువ సమయంలో నివారించడంలో అధికారులు అయితే విజయం సాధించారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఎలాంటి ప్రాణ నష్టాన్ని కూడా జరగకుండా ఆ చర్యలు తీసుకోవడం కూడా హర్షించదగ్గ విషయం. ఏదైనప్పటికీ కూడా ఈరోజు ఉదయం జరిగినటువంటి ప్రమాదం, korba express ప్రమాదం ఏదైతే ఉందో ఇది స్థానికుల్లో ఆందోళన కలిగించింది. అదేవిధంగా రాబోయే సమయానికి సమయానికి మిగతా రైళ్లు కూడా పంపిస్తారా లేదా అనుమానం కూడా కలిగిన నేపథ్యంలో ఆ రైల్వే అధికారులు కూడా వెంటనే మిగతా ట్రైన్లన్నింటిలో కూడా ఏదైతే ఆ ముందు స్టేషన్లో ఆపినటువంటి స్టేషన్ రైల్వే అయితే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి వ్యవస్థను అయితే సెటరైట్ చేసే పనిలో అధికారులు ఉన్నారు, పోలీసు వ్యవస్థ ఉంది. అదేవిధంగా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కూడా కలిగించకుండా చర్యలు చేపడతామని చెప్పి కూడా ఇప్పటికే రైల్వే అధికారులు అయితే ప్రకటన చేయడం జరిగింది. నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి ప్రమాదం నుంచి ప్రాణ నష్టం నుంచి అయితే తప్పుకో తప్పించడం, అదేవిధంగా ప్రాణ నష్టం కలగకుండా కూడా చర్యలు తీసుకోవడం. అయితే రే మూడు బోగీలు అయితే దగ్ధమైనట్టు తెలుస్తుంది. మూడు బోగీల్లో ఉన్నటువంటి ఆస్తి నష్టం అయితే జరిగింది. దాన్ని అది మినహా ప్రాణ నష్టం లేకపోవడం అయితే ఒక హర్షించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. ఆ మరోవైపు అధికారులు తీసుకున్నటువంటి చర్యలు, అగ్నిమాపక సిబ్బంది కూడా హుటాహుటినే స్పందించి తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్థానిక ప్రయాణికులు అయితే హర్షిస్తున్నారు. అదేవిధంగా ఫైర్ సిబ్బందికి అభినందనలు కూడా తెలియజేస్తూ తిరిగి వాళ్ళ ప్రయాణాల్లో నిమగ్నమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్న పరిస్థితి. మరి కాసేపట్లో పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తి పూర్తిగా వ్యవస్థ అయితే కూడా అంతా కూడా సర్దుమణిగే అవకాశాలు త్వరలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Raju, iNews, Visakhapatnam railway station నుంచి.